Okay sir,
ప్రభుత్వానికి
ఫోన్ వెనక్కి పెట్టండి కొంచెం.
మరొకసారి సమర్థించినటువంటి ప్రజలకి, ఆశీస్సులు అందించినటువంటి పట్టభద్రులకి, సహకరించినటువంటి ప్రతి వర్గానికి కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నా. ఇది ఒక అపూర్వమైనటువంటి విజయంగా మనం భావించాలి. ఎందుకంటే రకరకాల ప్రయత్నాలు, ముందు వైసీపీ అభ్యర్థి అన్నారు, ఆ తర్వాత వైసీపీ పార్టీ వారు ప్రభుత్వం మీద నమ్మకం లేదు, ప్రజాస్వామ్య విలువలు కాపాడలేరు అని చెప్పి ఉద్దేశంతో ఎన్నికల్ని బహిష్కరిస్తామని చెప్పి చెప్పినటువంటి ఈ పెద్దలు మరలా మనం ఎవరైతే తెలుగుదేశం పార్టీ కూటమికి ఎదురుగా పోటీ చేస్తున్నారో ఆ అభ్యర్థులకి మనం మద్దతు పలకాలని చెప్పి చెప్పినటువంటి మాటలు, అంటే ఎప్పటికప్పుడు మాటలు మార్చుకుంటూ ఈ సమాజానికి చేసిన అన్యాయం మర్చిపోయారనుకుని మరలా ఈ రోజున ముందుకొచ్చినటువంటి వైసీపీ వైసీపీని సమ వైసీపీ సమర్థించినటువంటి పీడీఎఫ్ అభ్యర్థి ఇద్దరికి కూడా ప్రజలకు గుణపాఠం చెప్పారని చెప్పి నేను అనుకుంటా ఉన్నా. ఎందుకంటే ఈ రోజున వీళ్ళందరూ ఏదేదో మాట్లాడుతూ ఉన్నారు. ఒక్క బూత్ అంటే ఒక్క బూత్, నాలుగు వందల ఎనభై మూడు బూతుల్లో ఏ ఒక్క బూతులైనా సరే మెజారిటీ వచ్చిందా అని చెప్పి నేను అడుగుతాను. అసత్య ఆరోపణలు చేసుకుంటూ ఎదుటివాడి మీద బురద చల్లటమే ధ్యేయంగా పెట్టుకుంటూ ఆడలేక మధ్యలో ఓడు అన్నట్టుగా ఆ రకమైన విధానంతో ఈ రోజున మీరు రాజకీయాల్లో కొనసాగాలనుకుంటే ఇప్పటికే చరిత్ర చాలా చెప్తా ఉంది ఎందుకు దూరం అవుతున్నారో ప్రజలకని. మళ్ళా ఇలాంటి అవాస్తవాలను ప్రజల్లో తీసుకొని మీరు ఇతర రాజకీయ పార్టీలాగా మీరు కూడా తయారైపోతే ఈ రోజున మీకు ఆ గౌరవం ఉండదని చెప్పి ప్రత్యేకంగా మనవి చేసుకుంటూ, ఈ రోజున కూటమి నాయకత్వాన్ని బలపరిచినటువంటి అభ్యర్థిని గెలిపించాలని చెప్పి ప్రతి ఒక్కరు కూడా భావించబట్టే ఈ రోజున రెండు లక్షల నలభై ఒక్క వేలు పట్టభద్రులు ఓటర్లుగా నమోదైతే వారు ఓటు వేస్తే దాదాపు మూడు లక్షల నలభై ఆరు వేలు ఓటర్లుగా నమోదైతే రెండు లక్షల నలభై ఒక్క వేల మంది ఓటరు హక్కు వినియోగించుకున్నారు. దీంట్లో ఒక లక్ష నలభై ఐదు వేల యాభై ఏడు ఓట్లు నాకు రావటం జరిగింది. ఇది కాకుండా ఇరవై ఆరు వేల ఆరు వందల డెబ్బై ఇన్వాలిడ్ అయినాయి. కేవలం నాకు వచ్చిన మెజారిటీ కంటే తక్కువ ఓట్లు వచ్చినటువంటి వ్యక్తి పీడిఎఫ్ అభ్యర్థి. వీళ్ళందరూ చాలా గొప్పగా మాట్లాడారు, నిన్నటిదాకా సవాళ్లు విసిరారు. ఈరోజు ఆ సవాళ్ళు ఎక్కడికి పోయినాయో నాకైతే తెలియదు, కానీ ఈ రోజున ప్రజలు ఇచ్చినటువంటి తీర్పుని ఇది గొప్ప తీర్పుగా నేను భావిస్తూ, ఈ తీర్పుని రావటానికి కృషి చేసినటువంటి కార్యకర్తలకి, అదేవిధంగా శాసనసభ్యులకి, శాసన మండలి సభ్యులకి, మంత్రులకి, ఇన్ఛార్జి మంత్రులకి, పార్లమెంట్ అధ్యక్షులకి, పార్లమెంటరీ పార్లమెంటు సభ్యులకి, అదేవిధంగా కూటమి నాయకత్వానికి బలపరిచినటువంటి, నన్ను బలపరిచినటువంటి పెద్దలు chandrababu naidu గారికి, పవన్ కళ్యాణ్ గారికి, పురంధేశ్వరి గారికి, మరి ముఖ్యంగా లోకేష్ గారికి. ఎందుకంటే ఆయన ఈ ఆరు నెలలు ఈ ప్రస్థానం అంతా కూడా ప్రతి అంశాన్ని కూడా మరి ఆయన దగ్గరుండి నడిపించి ఈ విజయం చేకూర్చినటువంటి వ్యక్తి మరి నారా లోకేష్ గారు అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఈ రోజున నాపై ఉంది అని చెప్పే భావంతో ఈ రోజున ప్రతి ఒక్కరికి కూడా మరొకసారి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
కాకుండా ఏ రకంగా చూడాలి, ఉన్న సమస్యని ఏ రకమైనటువంటి మార్గం ద్వారా సమస్యను పరిష్కరించాలని ఆలోచించగలిగినటువంటి సమర్థత, శక్తి ఈ యొక్క కూటమి నాయకత్వానికి ఉంది అని భావిస్తున్నాను. అందుకని మీరు అడిగిన ప్రశ్న అసలు ఉదయించదని చెప్పి నా భావన. దీనికంటే ముందు ఇంకోటి చెప్పాల్సింది ఏంటంటే, ప్రధానంగా ఈనాడు విద్యాశాఖకి young and energetic dynamic leader ఈ రోజున ఉన్నారు. ఆయనకి సమాజం పట్ల పూర్తి అవగాహన ఉంది. ఎందుకంటే మూడు వేల ఐదు వందల కిలోమీటర్లు ఎప్పుడైతే పాదయాత్ర చేశారో, అంతేకాకుండా ఈ ఎన్నిక ప్రారంభం దగ్గర నుంచి ఈ రోజు వరకు, ఎన్నిక ఈ రోజు వరకు కూడా ఏ రకంగా ఎన్నికని ఒంటి చేత్తో నడిపినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఈ రోజున లోకేష్ బాబు గారు. అలాంటి నాయకత్వం కింద ఎప్పుడు కూడా ఈ రాష్ట్రానికి, రాష్ట్ర ప్రజలకి, కూటమి నాయకత్వానికి నష్టం జరగదనే భావన నాకు వందకు వంద పాళ్ళు ఉంది. అందుకనే ఈనాటి విద్యా విధానం పట్ల కానీ, విద్యా సమస్యల పట్ల కానీ, లేకపోతే నిరుద్యోగ యువతకి ఉద్యోగ అవకాశాల గురించి కానీ నాకేమీ భయం లేదు. వారు అనుకున్నవన్నీ కూడా నేను, వారు అందరం కూడా కలిసి నేను ఒక వారధిలాగా ప్రభుత్వానికి, అదేవిధంగా సమస్యలు ఎవరికైతే ఉన్నాయో వారికి మధ్యలో ఉండి ప్రభుత్వానికి వారికి వారధిలాగా పనిచేసి సమస్యలను పరిష్కరించడమే నా ధ్యేయంగా భావిస్తాను.
ప్రధానంగా చూసుకోండి, చాలా కాలం నుంచి కూడా మీరు రాజకీయాల్లో ఉన్న పరిస్థితి నెలకొంది. దాదాపు చూసుకున్నట్లయితే మాత్రం ఇప్పటికీ మీరు చెప్పిన మంత్రి లోకేష్ కూడా ఇంతవరకు తొమ్మిది ఏళ్ళు అధికారంలోకి వచ్చిన సరే గుంటూరు కలెక్టరేట్ వైపు కన్నెత్తి చూడలేదు. దీంతో పాటు చూసుకున్నట్లయితే మాత్రం కేంద్ర సహాయ మంత్రి ఉన్న పెమ్మసాని కూడా ఓన్లీ గుంటూరు జిల్లాకి పరిమితం అవుతున్నారు. ఇతర జిల్లాలకు కూడా పరిస్థితి నెలకొంది. ఇది సమంజసమేనంటారా? మీరు ఒక సీనియర్ రాజకీయ నాయకుడు ఏం చెప్తారు?
ఇదే నాకు తెలిసినంతవరకు టెక్నాలజీ డెవలప్ అయిన తర్వాత నీ గుమ్మంలోకి వచ్చాడా, నా గుమ్మంలోకి వచ్చాడా, ఈ రకమైనటువంటి ఆలోచనతో ఉంటే అసలు మనం పెరగలేము. And a person can do anything from any place. ఇవాళ ఆయన ఈ రాష్ట్రానికి నాయకుడు, అదేవిధంగా పెమ్మసాని గారు గుంటూరుకా లేకపోతే విజయవాడకా లేకపోతే ఇంకోటి కాదు, ఆయన కేంద్ర మంత్రి. ఆయన ఎట్ లార్జ్ ఏం చేస్తున్నాడని మనం గమనించాలి. అలాగే ఈ విద్యాశాఖ మంత్రి అయినటువంటి ఈనాడు మా నాయకుడు అయినటువంటి లోకేష్ గారు ఏ రకంగా ఈ రోజున అభివృద్ధి సాధిస్తున్నాడు, ఏ రకంగా అభివృద్ధికి కారకులు అవుతా ఉన్నారు, ఈ రోజున అవసరమైనటువంటి అంశాల పట్ల ఏ రకంగా స్పందిస్తున్నారు, ఎక్కడున్నా ఏమున్నా కూడా రాష్ట్రం యావత్తు కూడా వైజాగ్ వెళ్ళి గతంలో గూగుల్లో ఇది ఓపెన్ చేసి వచ్చారు, అట్లాగే ఇవాళ కర్నూలు వెళ్ళారు. ఇట్లా అంటే మనం ఇక్కడికి వెళ్ళారు అక్కడికి వెళ్ళారని చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఎక్కడున్నా నాయకుడు నాయకుడే. నాయకుడి యొక్క లక్షణం ఎట్లా ఉండాలంటే ఎక్కడ ఏం జరిగినా కూడా స్పందించేయాలి. వాళ్ళు ముప్పై మూడు నియోజకవర్గాలు నేను పనిచేస్తే ఒక చోట కూర్చొని ముప్పై మూడు నియోజకవర్గాలను నియంత్రించగలిగినటువంటి శక్తి సమర్థతను నేను చూశాను. ఇవాళ పదకొండు గంటలకి ఇరవై శాతం పోలింగ్ ఉంటే సాయంత్రం అయ్యేటప్పటికే అరవై తొమ్మిది పాయింట్ ఐదు శాతం పోలింగ్ చేయించినటువంటి ఘనత మానిటరింగ్ అది ఆయన చేయబట్టి, లోకేష్ గారు చేయబట్టి, అటు ఇంకో పక్కన chandrababu naidu గారి నాయకత్వంలో లోకేష్ గారు కమాండ్ కంట్రోల్ దగ్గర నుంచి మొత్తం యావత్తు అందరిని కూడా ఎక్కడికక్కడ గ్రామ స్థాయి నాయకుడిని కదిలించి, that is where the technology will help. ఆ రకమైనటువంటి సాంకేతిక పరిజ్ఞానంతో ఈ సమాజాన్ని, రాజకీయాన్ని రెండింటిని మిళితం చేసి ఆ రకమైనటువంటి అభివృద్ధిని సాధించడానికి ప్రయత్నిస్తున్నటువంటి నాయకుడు. మనం ఒకసారి గమనించినట్లయితే గతంలో ఎప్పుడు కూడా కోటి దాటిందా?
ఎవరికైనా దాటిందా పోనీ సభ్యత్వం? ఎందుకు దాటింది? ఏ రకంగా దాటింది? పవర్ సిస్టంలో చేయించారు. ఏదో చించి రాసి చించి తీసుకురావటం కాదు. ప్రతి ఒక్క వ్యక్తి యొక్క సమాచారం ఇవాళ పార్టీకి ఉంది. అట్లా చేయబట్టి ఆ గతంలో పోయిన సంవత్సరం చేసాం, రెండేళ్ల క్రితం, ఈ సంవత్సరం చేసాం రెండేళ్ల తర్వాత. అంటే how the systems are working under his leadership. Leadership యొక్క క్వాలిటీని కానీ గుంటూరు వచ్చారా లేకపోతే సందర్శించారా? గుంటూరు కలెక్టర్ ఆఫీస్ రాకపోతే ఏమైందండి? అసలు అవసరమా? అవసరమా? ప్రజలకు కనపడుతున్నాడా లేదా అని చూడాలి, ప్రజలకి యాక్సెస్ ఉన్నారా లేదా చూడాలి, నాయకులకి యాక్సెస్ ఉన్నారా లేదా, కలెక్టర్ గారికి యాక్సెస్ కావాలా? అవసరం లేదు నాకు తెలిసినంత. ఇవన్నీ వేరే రకంగా మాట్లాడుకోవడానికి పనికొస్తుంది తప్పితే రాజకీయ ఆలోచన ఉన్న వాళ్ళు కానీ, అభివృద్ధి ఆలోచన ఉన్న వాళ్ళు, సామాజికంగా, రాజకీయంగా, ఆర్థికంగా ఆలోచన చేయగలిగిన శక్తి, సమర్థత ఉన్నప్పుడు ఎక్కడున్నా పనిచేయగలుగుతారు.
ఇది మొత్తంగా చూసుకున్నట్టు మాత్రం ఎమ్మెల్సీగా విజయం సాధించిన మాజీ మంత్రి ఆలపాటి రాజా ఇక ప్రత్యర్థులపై ఆట కాదు, ఇక వేట కొనసాగిస్తామంటున్నారు. దీంతో పాటు చూసుకున్నట్లు మాత్రం పట్టభద్రులకి దీని.